హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాత్రి గాలి వర్షం బాగా గట్టిగా వచ్చింది. వలన్నీ కూడాని బొండాలు వేసేసి మొత్తం తుక్కెక్కేసాయండి. ఇంకా చూడండి, మనకైతే చేప పడింది. దీన్ని కాగండి చేప అంటాం కదా, ఇక్కడ ఒడిశాలో దీన్ని కెత్తి మచ్చ అంటారండి. ఇదైతే కూర చేయడానికి నేను తీసాను. ఒక ఆరు కిలో ఉంటుందండి. ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని మంచి మంచి చేపల వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడండి. మీకు ఏ చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరో మూడు చేపలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్యాగ్లో ఉంది. రెండు మునియా మచ్చలు, ఒకటి రవ్వ పిల్ల, ఒకటి గజ్రి అన్నమాట. ఇది గజ్రి, అదే మనం పంకంజల్లు అంటాం కదా, ఇది రవ్వ పిల్ల. ఇది రవ్వ పిల్ల, రవ్వ. ఇది పులుసు చేప అన్నమాట. రెండు పులుసు చేపలు, ఒకటి రవ్వ, ఒకటి గజ్రి. ఇక్కడ గజ్రీలు అంటారు, మనం అయితే పంకంజల్లు అంటాం. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.